హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం ముక్కోటి ఏకాదశి ముందు రోజు గనక గుర్తు పెట్టుకుని బీరువా కింద దీనిని పెడితే బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి, కోట్లు దూసుకు వస్తాయి. ఏకాదశి ముందు రోజు అనగా దశమి రోజున ఎవరైతే బీరువా కింద దీనిని పెడతారో వారికి చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది అని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. కనుక దశమి రోజు బీరువా కింద ఇది పెట్టండి చాలు. పెట్టడం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. మంచి చేతిలో చిల్లి గవ్వలేదు, బీరువాలో కూడా చిల్లి గవ్వలేదు అని ఎంతో బాధపడిపోతూ ఉన్నారు. ఎంత ధనం సంపాదించినా చేతిలో నిలవడం లేదని బాధపడిపోతూ ఉన్నారు కూడా. బీరువా మొత్తం ధనంతో నిండిపోవాలని ఆశపడే వారందరూ కూడా దశమి రోజు చక్కగా బీరువా కింద దీనిని పెట్టండి. మరి ఇంతకీ దశమి రోజు ఈ బీరువా కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి మహత్యంలోని శిబిచెట్టి కథను విందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో శిబిచెట్టి అనగా ఒక వ్యక్తుడు ఉండేవాడు. 16న కలిగి శిబిచెట్టి ఎవరికీ సహాయం చేసేవాడు కాదు. తోటివారు ఎంతటి కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం చేసేవాడు కాదు. అతనికి లోభత్వాన్ని చూసి అందరూ అతన్ని హింసించుకునేవారు. ఈ ఊరి దేవాలయ ఉత్సవాలు జరుపుకున్నప్పుడు వర్తకులందరూ కూడా ఎంతో సొమ్ము దానం ఇచ్చేవారు. కానీ శిబిచెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వీరిని తిట్టుకుంటూ ఇచ్చేవాడు. నేను లోహత్య భార్యకి ఇక గల ఇద్దరు కుమార్తెలు కూడా బాధపడేవారు. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహం జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతుంది కదా, మనం ఎక్కడికైనా భార్య సుమతి ఎంతో ప్రయాణం చేద్దాం అని అదంతా చాలా వ్యత్యాస అనుకుంటూ ఆ పని ఎక్కడ నుంచి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది అని భార్యను కసురుకుంటూ అనేవాడు. రోజంతా అలా గడుస్తూ ఉండేది. భార్య సుమతి ఏదో ఒక సమస్య వింత లోకం వచ్చింది. అలా చక్కగా ఉండే మహిళ సాయంత్రం కావగానే విపరీతంగా కాళ్ళ నొప్పులు వచ్చేవి. కదపకుండా ఉండేది. బాధతో భార్య ఇంత కష్టపడుతున్న శిబిచెట్టి మాత్రం ఆమెను ఏ వైద్య వద్దకు తీసుకువెళ్ళలేదు. అందువలన చాలా అవస్థ పడుతూ ఉండి ఆమెను కొన్ని రోజులకు ఆ బాధ మరింత ఎక్కువ అయ్యసాగింది. సాయంత్రానికి వచ్చే కాళ్ళ నొప్పులు మధ్యాహ్నానికే సమయం రాగసాగాయి. అంతేగాక చేతిలో కూడా విపరీతమైన నొప్పులు రావడం, ఏ వస్తువును ఇటు తీసి అటు పెట్టలేకపోయేంత ఓపిక కూడా ఉండేది కాదు. భార్య ఇంత బాధపడుతూ ఉన్న శివిచెట్టి తనకు ఏమీ పట్టనట్టు ఉండేవాడు. వైద్య వద్దకు తీసుకువెళ్ళేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉందని కనీసం కుమార్తెలకు కూడా కబురు చేయలేదు. చెప్తే వారందరూ కుటుంబంతో సహా వచ్చి ఇంట్లో తిష్టవేస్తారు అని, దాని వలన సొమ్ము ఎంతో ఖర్చు అవుతుందని భార్య సుమతిని పట్టించుకునేవాడు కాదు. ఈ ముందుగా సాగడంతో చేతిలో సుమతి అనారోగ్యం నాటికి క్షీణించి సాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించి చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి తనకు ఒకనాడు మరణించింది. ఈ ద్వారా తెలుసుకున్న కుమార్తెలు వచ్చి తన వల్ల తల్లిని సరిగ్గా వైద్యం చూసుకోలేకపోయాము అని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో వైరాగించుకున్నారు. భార్య చనిపోవడంతో సిరిచెట్టితో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతిన్నది. కానీ లోహత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలల తర్వాత వ్యాపారం సరిగ్గా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరి వాళ్ళు ఎవరు కూడా ఎటువంటి సహాయం చేయలేదు, ముందుకు రాలేదు. చివరికి తినడానికి తిండి లేక పూట గడవడం చాలా కష్టమైపోయింది. ఇంత గజ్జగా బతికిన ఈ ఊరిలో, ఇంత దర్జాగా బతికిన ఈ ఊరిలో ఇక ఉండలేను అని రాత్రికి రాత్రి ఊరిని బయలుదేర్చి ఒంట్లో ఏమాత్రం ఓపిక లేకపోయినా సరే చేతుల్లో కర్రపట్ట సహాయం తీసుకొని వెళ్ళాడు. ఉదయాన్నే మరో ఊరిలో తేరాడు. అక్కడ రెండు ఊళ్ళో అక్కడ కూడా తనను గుర్తుపట్టడం చేత అవమానం భరించలేక అక్కడి నుండి ఇంకో రాత్రి అర్ధరాత్రి ఊరికి బయలుదేరాడు. ఇంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా తిండి కూడా తినలేకపోవడం చేత నడవడం కూడా సరిగ్గా రావడం లేదు. ఒక్కసారి ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. శివచెట్టికి ప్రాణాలు పై ప్రాణాలు పైనే పోయాయి. గంభీరంగా అరుస్తూ శిబిచెట్టి పైన దూకబోయింది. ఒక్కసారి జరిగిన ప్రమాదానికి శిబిచెట్టి కళ్ళు ఒళ్ళంతా జీలకరించి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరుగులు తీశాడు. రాళ్ళు రప్పలు ముళ్ళు గుచ్చుకున్న లెక్క చేయకుండా ఒంట్లో లేని ఓపిక తెచ్చుకొని పరుగులు తీశాడు. ఎలుగుబంటి కూడా భయంకరంగా అరుస్తూ అతని వెంబడిస్తూ సాగింది. ఇంకా ఇలా దూరం వెళ్ళగా త్వరగా శిబిచెట్టి ఒక చెట్టు కింద పాడుబడ్డ భయంకరమైన కనిపించింది. ఒక్కసారి లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపల చీకటి ఉన్నా అయినా కూడా బిక్కుమనకుండా ఉన్నాడు, దాక్కున్నాడు. ఇటువంటి కాసేపు చుట్టూ తిరిగి దాని దారిన అది వెళ్ళిపోయింది. ఒక లక్ష్మీదేవి ఆలయం. ఆ ఎలుగుబంటి చీకటిలో కూర్చుంటే శిబిచెట్టి విపరీతమైన భయం వేసింది. మరి అటువంటి ఈ పాడుబడిన రెండు రాళ్ళు సంపాదించి వాటితో కొంత వెలుగు గాని ఎదుర్కొని చూసిన దృశ్యాన్ని అతని ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో అతనికి శ్రీ మహాలక్ష్మీదేవి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయం అని అర్థమైంది. కనబడగానే ఎవరు పట్టించుకోక బూజుబరి దుమ్ము ధూళి అటువంటిగా గమనించాడు. ఎంతో పూజ పట్టిన చీకటి ఉండడం చేత అమ్మవారి విగ్రహం చూసి భయపడ్డాడు. నిత్య ధూప ధూప నైవేద్యాలు లేకపోవడం వలన విగ్రహం చూడడానికి భయం వేసింది. అలాగే ఉంటుంది ఈ విధంగా. సరే ఇక్కడ దీపం వెలిగించాలి అని తాను అనుకున్నాడు. ఏమీ కనిపించలేదు ఆయనకి. ఒక ఏమిటి అంటే ఎలుగుబంటి భయం ఉండడం చూసి శిబిచెట్టుకి అదృష్టం కొద్దీ ఒక పాతుబడిన నూనె బాటిల్ కనిపించింది. ఆ నూనె తీసి ఒక పాత గుడ్డతో దీపం వెలిగించాడు. మహాయ్య అనుకున్నాడు, అమ్మ అయ్యా ఇంకా వలన శిబిచెట్టి ఎంతో కొంత ధైర్యం తెచ్చుకొని అలసి ఉండడం వలన గోడకు ఒరిగి కూర్చొని శిబిచెట్టి గాఢ నిద్రలోకి వెళ్ళాడు. శిబిచెట్టికి దర్శనం ఇచ్చిన ఆ తల్లి శిరిచెట్టి అన్నది, ఓ శిబిచెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన లోహంతో చివరకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికి గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నాకు దేవాలయంలో దీపం వెలిగించడంతో నీ పాపాలన్నీ నశించిపోయాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ నీవు నీ దగ్గర దీపం వెలిగించడంతో నిన్ను నేను అనుగ్రహించాను. ఈ పుణ్యకార్యంతో నీవు పాపాలు కూడా తొలగిపోయాయి. ఈ బంగారు నాణాలు తీసుకో, వీటిని ఇంకా ముందు సంతోషంగా ధర్మపదంలో జీవించు, కాలం గడుపు అని అన్నది. తెల్లవారగానే శిబిచెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారి ఆ రాత్రి తనకు వచ్చిన కలను గుర్తు తెచ్చుకొని ఆ తల్లి కలలో దర్శనం ఇచ్చినందుకు ఎంతో ఆనందించి శిబిచెట్టి తాను చేసిన పాపాలు ఎంతో ప్రాయశ్చిత్తపడ్డాడు. నా భార్యను చేతులారా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు. అలా పడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణాలు కనబడ్డాయి. నిజమే అన్నమాట, తన చెప్పేందుకు శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణాలు కళ్ళకు అద్దుకొని తీసుకొని మరలా తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. కొంత సొమ్ముతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలను గ్రహించాడు. తనను గ్రహించిన ఈ శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా ఫుల్గా నిర్మించాడు. ఈ మహాలక్ష్మికి ఎన్నో విద్యమైన అనుభవాలు, ఆభరణాలు చేపించాడు. నిత్య పూజలు, ధూపధూప నైవేద్యాలు, సొమ్మును కేటాయిస్తూ ఉండేవాడు. ఆచార్యులను వినియోగించి తోటి వారికి సహాయం చేపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవితం చివరి వరకు ముక్తిని పొందాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సంపాదన ధనమంతా ఖర్చు అయిపోతుందని, బీరువాలో అస్సలు డబ్బు నిలవడం లేదని, బీరువా ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుందని దిగులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా, ఈ ధనం కావాలి అనుకుంటున్న వారందరూ కూడా చక్కగా దశమి రోజు ఉదయం పూట చక్కగా స్నానం చేసుకొని మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత ఈ పరిహారం చేసుకొని, ఈ పరిహారం చేసే ముందు ఒక్కసారి బీరువాని క్లీన్ చేసుకోండి. అంటే బీరువా మీద బూజులు ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకొని బీరువా చుట్టూ బీరువా మీద ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసుకొని అప్పుడు ఈ పరిహారం చేసుకోండి. అసలేం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. ఆ మట్టి బౌలు, రాగి బౌలు, ఇత్తడి బౌలు, ఇదా మీ దగ్గర ఏ బౌల్ ఉంటే ఆ బౌలు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ అంత ఆవాలను వేయండి. ఆవాలు ఎంతో శక్తివంతమైనవి. నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి ఆవాలకి ఉంటుంది. అందుకే ఆవాలు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను పొంది ఉన్నాయి.
ఇచ్చారు. ఈ గిన్నెలో కొన్ని ఆవాలను వేయండి. ఆ తర్వాత దానిపైన ఉప్పును వేయండి. గల్లలుప్పును వేయండి. గల్లలుప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు అంటే శ్రీ మహాలక్ష్మీదేవి ఎంతో ఇష్టం. ఉప్పుతో ఎటువంటి పరిహారం చేసినా 100కు 100% ఫలితాలను వస్తాయి కనుక ఉప్పును వేయండి. ఆ తర్వాత చివరిలో ఒక నిమ్మకాయను కూడా వేయండి. దానిని రెండు ముక్కలుగా కట్ చేసి ఆ రెండు ముక్కలను వేయండి. ఆ తర్వాత వేసి బీరువా కింద పెట్టండి. ఇలా పెట్టడం వలన బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ధనం వస్తుంది. ధనంకి అడ్డుగా ఉన్న శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతంగా ధనం ఆకర్షింపబడుతుంది. మరి ఇలా పెట్టిన గిన్నెను ఎప్పుడు తీసేయాలి అనే సందేహం మీకు రావచ్చు. మరి ఇలా పెట్టిన ఆ గిన్నెను ఇప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైనా సరే గిన్నెలో ఉన్న నిమ్మకాయలు కుళ్ళిపోవడం ప్రారంభం అవుతుందో అప్పుడే ఈ గిన్నెను తీసి దాంట్లోనే ఆవాలు ఉన్న నిమ్మకాయలు ఏవైనా చెట్టు మొదట్లో పడవేయండి. ఈ నిమ్మకాయలు ఏదైనా చెట్టు మొదట్లో పడవేసి ఇలా ఈ పరిహారాన్ని చేసి చాలు, మీకు ధన సమస్యలు తొలగిపోతాయి. మీకు బీరువా వైపు ధనం అట్రాక్ట్ అవుతుంది. బీరువా మొత్తం ధనంతో నిండిపోతుంది. కనుక మీరు కూడా దశమి రోజు బీరువా కింద ఈ వస్తువును పెట్టండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి. ఇక మీ అందరికీ ధన్యవాదములు.